మహిళల మీద వేధింపులు, రైతు వ్యతిరేక విధానాలు, SC, ST, ST.
Prepare సెలెక్ట్ చేయండి.
మా అన్న చంద్రబాబు నాయుడు, బాబన్న.
చంద్రబాబు నాయుడు అన్న ఇస్తా ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు.
3000 నుంచి 6000 పెంచింది ఎవరు?
మా అన్న.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
బాగా ఆదరించాలి ప్రభుత్వాన్ని మీరు.
గత 5 ఏళ్లుగా
నాయకులకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మహిళా సోదరులకు, మైనార్టీ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా బాగా ఆలోచించాల. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన దుర్మార్గ పరిపాలన మీకు అందరికీ తెలిసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు తరపు ప్రభుత్వానికి మద్దతు తెలిపి, చంద్రబాబు నాయుడు నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరము, అతను అవుతేనే సమర్థంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాడని చెప్పి మీరందరూ కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రి చేసినందుకు మీకందరూ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే బాగా ఆలోచన చేశారు మీరందరూ కూడా. మహిళలు అయితేనేమి, యువత అయితేనేమి, సోదరులు అయితేనేమి, మైనార్టీలు అందరూ కూడా పెద్ద ఆలోచనతో మీరు ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడుకి నాయకత్వం కట్టారంటే ఈ రాష్ట్రము ఎంతో దుర్మార్గంగా వెనకబడిపోయింది. అన్ని విధాలుగా 5 సంవత్సరాలు మీరు ప్రతిరోజు టీవీల్లో చూసింటారు, దౌర్జన్యాలు, దోపిడీలు, అవినీతి ఇవి తప్ప ఈ కార్యక్రమం వేరే అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఆ ప్రభుత్వం సుమ్మ చేసి పెట్టిందని చెప్పి మీరందరికీ తెలుసుకునే ఈ రోజు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. అదేవిధంగా మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నారు. మీరు చూస్తా ఉన్నారు, ఇదివరకు ఉన్న ముఖ్యమంత్రి ఏ వరద రాని, తుఫాన్ రాని నాశనమైపోయిన ప్రజలు ఇంట్లో తాడేపల్లి గూడెంలో నుండి బయట వచ్చిన పాపాలు ఒక్కరోజు కూడా పోయిన పాపం లేదు. ఒకే ఒకటి 100 రోజుల్లో భగవంతుడు ఎగ్జాంపుల్ చూపించినాడు. విజయవాడలో విపరీత వరదలు వచ్చినాయి. ప్రపంచంలో ఎక్కడా జరిగిన నష్టం అంతా అక్కడే జరిగింది. 6 రోజులు ఇంట్లో లేకుండా ఆ వరదలోనే బస్సు పెట్టుకొని అందరినీ పూర్తిగా ఈ రాష్ట్రంలో అధికారులందరినీ అక్కడ పిలిపించి ఎప్పటికప్పుడు రాత్రి మొగళ్ళు ప్రజలను కాపాడకుండా ఎవరు కానీ నాకు తిండి లేదు, నీళ్ళు లేదు, దిక్కులనే మాట చెప్పకూడదని చెప్పి ప్రతి మహిళలతో ప్రతి కుటుంబాన్ని ఆర్థిక సహాయం చేసుకుంటూ 8 రోజులు బస్సులో ఉండి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకున్న ఏకైక ముఖ్యమంత్రి మీరు ఎన్నుకున్నది ఆయన చంద్రబాబు నాయుడు అండి. ఆ ఘనత ఈ 72 సంవత్సరాల్లో ఆయనకు ఇంతటి ఓపిక ఎట్లొచ్చిందని చెప్పి అధికారులు అయితేనేమి, ఐఏఎస్ అయితేనేమి ఎక్కడా చూసి ఆలోచించి చర్చనీయాంశం అయిపోయిందని చెప్పి మీకు తెలియజేస్తాడు. ఆయన ముందు ఏ వచ్చినా కూడా, ఏ విపత్తు వచ్చినా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా ప్రజల కంటే ముందుండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని ఈ రోజు మనకు మళ్ళీ ఈ రాష్ట్రానికి మనకు రావడము మీకు మాకు అందరికి కూడా అదృష్టంగా భావించాలని చెప్పి మేము తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన మాట చెప్పినందుకు 3000 పెన్షను ఒకే రోజు ఫస్ట్ సంతకమే 4000 రూపాయలు పెంచిన ఘనత ఎన్ని కష్టాలున్నా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అందరికీ ఆలోచన చేయాలి. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఇదివరకు భూములు మన భూములు మన పేరుతో ఉండే పరిస్థితి లేదు. భూమి పైన మన ఇంట్లో మనం భూమి సంపాదించుకుంటే మన తాతలు మన ముత్తాతలు మనకు భూములు ఇస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఏం వాళ్ళ తాత ఇచ్చిందాడా? మన తాత మన ముత్తాతలు ఇచ్చిన భూములకు ఆయన ఫోటో వేసుకొని అవి ఎత్తుకొని పాస్బుక్లు వేసుకొని బ్యాంకులో పెట్టారని చెప్పి ఒక పెద్ద కుట్ర తయారు చేసినారు ఈ వైసీపీ వాళ్ళు. ఈ ముఖ్యమంత్రి రావడం ప్రజలకి ఇది చాలా దోపిడీ చేస్తారు, ఈ ముఖ్యమంత్రి ప్రజలకు ఉండే భూములు కూడా దోచేస్తాడని చెప్పి ఎలక్షన్ లో హామీ ఇచ్చిన ఫస్ట్ రోజే ఆ బుక్కులు ఆ ల్యాండ్ టైటిల్ రద్దు చేసి ఆయన ఫోటోలన్నీ తీసి మీ ఫోటోలు పెట్టాలని చెప్పి ప్రభుత్వం జీవో చేసినందుకు ముఖ్యమంత్రికి మీరు అందరూ కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాను. ప్రతి ఒక్కటి కూడా నిన్న కూడా మాతో చర్చించడం జరిగింది. మహిళలకు దగ్గరలోని గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు ఇద్దాం, ఏ డేట్లో ఇద్దామని 1 by 1 ఉచిత బస్సు అయితేనేమి, గ్యాస్ సిలిండర్లు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా త్వరలోనే మీకు అందరికి అందబోతున్నాయని చెప్పి ఆ శుభవార్త కూడా మీరు దగ్గరలో వింటారని చెప్పి తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా మీరు కూడా గ్రామాల్లో ఇటువంటి ముఖ్యమంత్రి రావడానికి, ఇటువంటి వచ్చిన దానికి మీరు కూడా చాలా చర్చ చేసుకుని ప్రభుత్వం జరిపే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి ప్రతి కార్యక్రమం కూడా ఏ కార్యక్రమం అయినా ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చాడో ఆ కార్యక్రమాన్ని తూచ తప్పకుండా ఒక సంవత్సరం లోపల అన్ని 1 by 1 by 1 తీర్చిదిద్దుతాడని చెప్పి మీకందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా హౌసింగ్ ఇల్లు కూడా ఒక్కొక్క ఇల్లు ఇంతకుముందు దాదాపు 2 లక్షలు ఎంత హౌసింగ్
1.5, 1.80.
ఒకటి 500 కోట్లు డబ్బు విరాళం వచ్చిందంటే ఒక ఏకైక చంద్రబాబు నాయుడు చూసి రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రాలకు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయము ఆయన చూసి 500 కోట్లు ప్రభుత్వానికి రావడం అంటే ఏ రాష్ట్రంలో కాదు ఏ దేశంలో కూడా అంత ఫ్రీగా డబ్బులు వచ్చింది ఒక్క చంద్రబాబు నాయుడు చేస్తాడు, సమర్థంగా ప్రజలను ఆదుకుంటాడని చెప్పి రోజు క్యూ కట్టి డబ్బులు ప్రజలు ఇవ్వడం జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అధికారులు కూడా, అధికారులు అయితేనేమి ఎవరికి తోచిన సహాయము వరద బాధితులకు ఇచ్చినందుకు అందరి తరపున చంద్రబాబు నాయుడు గారి తరపున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు అందరూ కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలా, మీరందరూ కూడా దీనికి తోడ్పాటుగా ఉండాలా. ఎప్పటికప్పుడు మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాము. ఏ కార్యక్రమాన్నైనా ఇక్కడ ఏమైనా తప్పులు జరిగినా భూములు అయినా అందరూ అధికారులు ఉన్నారు, మీ దగ్గరికి వస్తారు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అన్ని కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
పెంచడం జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి మీకు అందరికీ తెలియదు. ప్రతి ఇంటికి ఇప్పుడు 4 లక్షలు చేయడం జరిగింది. ఎందుకంటే 1,80,000 ఏ కాలంలో ఏ ఊరికి ఇల్లు కట్టుకోలేరని చెప్పి ఈ రోజు ఒక్కసారిగా 4 లక్షలు దాని డబ్బుల కంటే ఎక్కువ చేయడం అని చెప్పేది మన ముఖ్యమంత్రి గారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎంత వరదలు వచ్చినా కూడా ఏ క్షణానికైనా ప్రభుత్వాన్ని ఆదుకుంటూ, అదేవిధంగా ఈ రోజు చూశారు మీరు.